Hello friends, welcome to Bharat Frontline YouTube channel. మన ఛానల్లో raw facts, geo politics and Indian politics videos వస్తుంటాయి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనందరికీ జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఒక మనిషిలో ఉన్న మంచి చెడు రెండూ తెలుస్తుంది. అండ్ అఫ్ కోర్స్ ఒక మనిషికి రెండూ లేకపోతే ప్రెజెంట్ ఉన్న జనరేషన్ లో సర్వైవ్ అవ్వలేం. ఈ రోజు మనం Jawaharlal nehru గురించి ఎవరికీ తెలియని కొన్ని కాన్స్పిరసీస్ ని చూద్దాం. So welcome to the video dark side of Nehru. ముందుగా nehru గారి గురించి బ్రీఫ్ గా తెలుసుకుందాం. మోతీలాల్ నెహ్రూకి స్వరూపరాణి నెహ్రూకి జన్మించిన మొదటి సంతానం nehru గారు. ఈయన చిన్నప్పటి నుంచే చదువు మీద ఆసక్తి కలిగి ఉండడంతో ఆయన చదువు కోసం ఇంగ్లాండ్కి వెళ్లి అక్కడ కేంబ్రిడ్జ్ లో చదువుకొని 1912లో తిరిగి india కి వచ్చారు. ఆ సమయంలోనే ఆయనకి పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ కలిగింది. అతి తక్కువ సమయంలోనే గాంధీ గారికి అత్యంత సన్నిహితుడయ్యాడు. గాంధీ గారి వల్లే nehru గారికి కాంగ్రెస్ గవర్నమెంట్ లో గుర్తింపు వచ్చింది. అండ్ గాంధీ గారు nehru గారు కలిసి అనేక స్వాతంత్ర పోరాటాల్లో పాల్గొన్నారు. వాటిల్లో కొన్ని non cooperation movement, salt satyagraha, quit India movement. భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక గాంధీ గారి చొరవతోనే nehru గారు మన దేశానికి తొలి ప్రధాని అయ్యారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరికీ తెలీదు ఈ దేశం అభివృద్ధి పథంలో ఎలా ముందుకు తీసుకెళ్లాలి అని. ఎందుకంటే మన దేశంలో ఎన్నో మతాలు, భాషలు, జాతులు ఉన్నాయి. సరిగ్గా ఈ సమయంలోనే మన దేశంలో సెక్యులరిజం అండ్ ప్రజాస్వామ్యానికి పునాది వేసింది nehru గారు. అండ్ ఈయన గవర్నమెంట్ రూలింగ్ లో ఉన్నప్పుడే మన దేశంలో 5 years plan ని, అలాగే ఐఐటీలు, ఐఐఎం, ఎయిమ్స్ ని ప్రారంభించారు. అలాగే పిల్లల భవిష్యత్తు కోసం child welfare, health and education కి రిఫార్మ్స్ చేశారు. ఒక మాటలో చెప్పాలంటే nehru గారు అప్పుడే పుట్టిన ఒక దేశానికి డెమోక్రసీ, డెవలప్మెంట్ అండ్ మోడర్నైజేషన్ కి ఒక రోడ్ మ్యాప్ వేశారు. మరి ఇంత చేసిన మనిషి మీద కూడా కొన్ని కాన్స్పిరసీస్ అండ్ థియరీస్ ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. nehru గారి మీద చాలా కాన్స్పిరసీసే ఉన్నాయి. అవన్నీ ఒక్కోటిగా చూద్దాం. మొదటిగా Jawaharlal nehru అసలు హిందూ బ్రాహ్మణే కాదు. nehru గారు ఒక ముస్లిం అని చెప్తారు. దీనికి రుజువుగా Jawaharlal nehru గారి తాత జియాసుద్దీన్ గాజియా ముఘల్ రాజుల యొక్క కోత్వాల్. కోత్వాల్ అంటే కాపలాదారుడని. ఆయన పని కోసం తన పేరుని Gangadhar nehruగా మార్చుకున్నారని చెప్తారు. మీరు అనుకోవచ్చు ఇప్పుడు ముస్లిం అయితే ఏంటి, హిందూ అయితే ఏముంది అని. అప్పట్లో కాంగ్రెస్ లో ఎక్కువ మెజారిటీ నాయకులు హిందువులే. సో దీనివల్ల ఒక ముస్లిం కి పార్టీ ప్రధాన అభ్యర్థిగా ఎదగడం సాధ్యమై ఉండేది కాదు. అందులో భారతదేశం 1947లో అప్పటికే పాకిస్తాన్ వేరుగా bharat వేరుగా పార్టీషన్ జరిగింది. సో ఒక ముస్లిం ప్రధానిగా అయి ఉంటే పాకిస్తాన్ వైపు మొగ్గు చూపుతాడని అనుమానాలు వచ్చిండేవి. రెండవది Nehru and Edwina Mountbatten affair. మన భారతదేశానికి చివరి British viceroy of India Lord Mountbatten. ఆయన భార్య ఎడ్వినా మౌంట్ బ్యాటన్ కి నెహ్రూకి రహస్య అక్రమ సంబంధాలున్నాయని ఆరోపణలున్నాయి. మొదటిగా వీళ్ళు కలుసుకుంది ఇండియాకి స్వాతంత్రం రావడానికి కరెక్ట్ గా ఒక సంవత్సరం ముందు, అంటే 1946లో ఒక సింగపూర్ ర్యాలీలో వీరికి పరిచయం ఏర్పడింది. దీంతో నెహ్రూకి మౌంట్ బ్యాటన్ కి కూడా పరిచయాలు పెరిగాయి. మౌంట్ బ్యాటన్ ని వైస్రాయ్ గా నియమించారు. లాస్ట్ వైస్రాయ్ అవ్వడం వల్ల మౌంట్ బ్యాటన్ కి భారతదేశ పొలిటికల్ పార్టీ అయిన కాంగ్రెస్ నుంచి సహాయం కావాల్సింది. దీంతో అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ప్రధాని నెహ్రూ అవ్వడం వల్ల వాళ్ళ స్నేహం బాగా పెరిగింది. కానీ కొంతమంది ఎడ్వినా మౌంట్ బ్యాటన్ అండ్ నెహ్రూది పవిత్రమైన బంధం అని అంటారు. కానీ ఎడ్వినా కూతురు మాత్రం నెహ్రూ అండ్ వాళ్ళ అమ్మ రిలేషన్ గురించి వేరే కోణంలో చెప్పింది. దీంతో అప్పటిదాకా అనుమానంగా ఉన్న ఈ ప్రచారానికి ఆధారం ఇచ్చినట్టు అయ్యింది. కానీ ఇప్పటికీ నెహ్రూ అండ్ ఎడ్వినా మధ్య జరిగిన లేఖపూరిత సంభాషణలు ప్రభుత్వ సీక్రెట్స్ గా పరిగణించి వాటిని భద్రంగా ఉంచారని చెప్తారు. మూడవది, ఈ పాయింట్ కొంచెం జాగ్రత్తగా వినండి, కొంచెం కాంప్లికేటెడ్ గా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి Jawaharlal Nehru, former prime minister of India, Mohammad Ali Jinnah, former prime minister of Pakistan, Sheikh Abdullah, former chief minister of Kashmir. వీళ్ళు ముగ్గురి మధ్య ఉన్న రిలేషన్ ఏంటంటే, మొహమ్మద్ అలీ జిన్నా వాళ్ళ అమ్మగారు మోతీలాల్ నెహ్రూ గారి ఫోర్త్ వైఫ్, అబ్దుల్లా గారి అమ్మగారు మోతీలాల్ నెహ్రూ గారి ఫిఫ్త్ వైఫ్. ఈవిడ మోతీలాల్ నెహ్రూ వాళ్ళ ఇంట్లో పని మనిషిగా పనిచేసేదంట. ఆవిడికి పుట్టిన బిడ్డే అబ్దుల్లా. చివరిగా మోతీలాల్ నెహ్రూ గారి రెండవ భార్య స్వరూపారాణి అలియాస్ Thussu rahman bhai, వారికి పుట్టిన బిడ్డే జవహర్లాల్ నెహ్రూ. వీళ్ళ ముగ్గురికి ఉన్న ఒకే ఒక రిలేషన్ వాళ్ళ ఫాదర్. వీళ్ళ ముగ్గురికి తండ్రి ఒకరే, మోతీలాల్ నెహ్రూ. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇంటర్నెట్ లో ఎక్కడా ఉండదు. కానీ మీకు వీటిపైన ఆసక్తి ఉంటే రెమినిసెన్స్ ఆఫ్ ఆథర్ అనే బుక్ లో నెహ్రూ ఫ్యామిలీ చరిత్ర మొత్తం ఉంటుంది. ఈ బుక్ రాసింది మరెవరో కాదు, ఎంఓ మాతాయ్. ఈయన అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ గారికి అసిస్టెంట్ గా పనిచేశారు. చివరిగా నాలుగోది, నెహ్రూ గారి డెత్ మిషన్. నెహ్రూ గారు మే 27, 1964లో హార్ట్ అటాక్ తో చనిపోయారని మనకి తెలిసిన విషయం. కానీ అసలు విషయం నెహ్రూ గారు గుండెపోటు వల్ల చనిపోలేదంట, సిఫిలిస్ అనే STD, sexually transmitted diseases వల్ల చనిపోయారని చెప్తారు. దీనికి సంబంధించిన నెహ్రూ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఢిల్లీలో ఉన్న నెహ్రూ మ్యూజియంలో ఇవన్నీ మెన్షన్ చేసున్నాయని, కాంగ్రెస్ పవర్ లోకి వచ్చాక ఆ రిపోర్ట్ కంట్రీ నేషనల్ సీక్రెట్స్ అని దానిని అక్కడి నుంచి తీసేసి భద్రపరిచారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే నెహ్రూ చనిపోయింది హార్ట్ అటాక్ తోనే, బట్ ఆ హార్ట్ అటాక్ వచ్చింది మాత్రం సిఫిలిస్ వల్ల అని చెప్తారు. సో ఇవన్నీ కొన్ని ఫేమస్ కాన్స్పిరసీస్ అబౌట్ నెహ్రూ. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.